అయోధ్య రాజ్యంలో దశరథ మహారాజు పాలిస్తున్నారు. ఆయనకు ముగ్గురు మహారాణులు ఉన్నా సంతానం లేకపోవడంతో ఎప్పుడూ దుఃఖంలో ఉండేవారు. ఒకరోజు ఆయన వశిష్ఠ మహర్షిని సంప్రదించగా పుత్రకామ యజ్ఞం చెయ్యమని సూచించారు. ఆ యజ్ఞం విజయవంతంగా పూర్తయ్యాక అగ్నిదేవుడు ప్రత్యక్షమై పాయసమిచ్చారు. దశరథుడు ఆ పాయసాన్ని తన మూడు మహారాణులైన కౌసల్య, సుమిత్ర, కైకేయీలకు పంచి ఇచ్చారు. ఆ కొద్ది రోజుల్లోనే కౌసల్యకు శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు పుట్టారు. శ్రీరామ జననంతో అయోధ్య అంతా ఉత్సాహం, ఆనందం, శుభవాతావరణంతో నిండిపోయింది. దేవతలు సంతోషంతో పుష్పవృష్టి కురిపించారు. శ్రీరాముని అవతారం మనకు చెబుతున్నది ఏంటంటే, దైవకృపతో వచ్చిన సంతానం దైవగుణాలతోనే ఎదుగుతుంది. ధర్మమే జీవితం యొక్క నిజమైన ఆధారం. ఈ కథ నచ్చితే కామెంట్లో జై శ్రీరామ్ అని రాయండి.